ఎస్, వీడియో ఆన్ చేసుకొని చెప్పండి madam.
Yes sir.
Yes madam.
Sir, జై ఆల్ గ్రేట్ లీడర్.
మేడం.
Sir, నా పేరు జ్యోతి, నేను కేపీహెచ్పిలో ఉంటాను.
మేడం.
యాక్చువల్లీ నేను ఈ ప్రోడక్ట్ తీసుకొని 10 మంత్స్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు నాకున్న ఆరోగ్య సమస్యలు ఏంటి అంటే ఎసిడిటీ ప్రాబ్లం ఒకటి ఉంది, కాళ్ళ తిమ్ముర్లు ఉండేటివి, తర్వాత వర్టిగో ప్రాబ్లం ఉంది, అండ్ స్లీప్లెస్ కూడా ఉండేది నాకు.
ఓకే. ఓకే.
సో హార్ట్ బీట్ బాగా ఫాస్ట్గా కొట్టుకోవడము, ప్రతి చిన్న విషయానికి కూడా టెన్షన్ పడడము, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను.
ఓకే.
ఆ టైంలోనే నేను ఒక డాక్టర్ని కూడా కన్సల్ట్ అయ్యి చాలా టెస్టులు కూడా చేయించుకోవడం జరిగింది.
ఓకే.
సో ఆల్మోస్ట్ నేను ఆ టెస్టులకు ఒక 20,000 వరకు కూడా నేను ఖర్చు పెట్టాను.
ఓకే.
చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి మేడం, మెడిసిన్ వాడాలి మీరు అని డాక్టర్ సజెస్ట్ చేస్తారు. బట్ ఆ టైంలోనే నాకు యనుమల రాజురెడ్డి సారు హనుమకొండ నుంచి నాకు ఈ ప్రోడక్ట్ గురించి డెమో ఇవ్వడం జరిగింది.
Okay madam.
అప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అనమాట. ఈ మెడిసిన్ వాడి లైఫ్ లాంగ్ మన బాడీని పాయిజన్ చేసుకోవడం కంటే న్యాచురల్ హెల్త్ ప్రోడక్ట్ ఏదో అంటున్నారు కదా సారు, సో టెస్టులకి హాస్పిటల్కి ఒక 20,000 వరకు పెట్టాను కదా, సరే న్యాచురల్ ప్రోడక్ట్ తీసుకొని ఒకసారి వాడి చూద్దాము, దాంట్లో రిజల్ట్ కనిపిస్తే ముందుకెళ్దాము అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మెడిసిన్ పక్కన పెట్టేసి, డాక్టర్ రాసిచ్చిన స్లిప్ కూడా పక్కన పెట్టేసి నేను ఈ ప్రోడక్ట్ తీసుకొని వాడడం స్టార్ట్ చేశాను సార్.
ఓకే.
నేను వాడడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు డే వన్ నుంచి నాకు రిజల్ట్ కనబడడం స్టార్ట్ అయింది. నిద్ర అంతకుముందు ఉండేది కాదు. నెక్స్ట్ విత్ ఇన్ 2 డేస్లోనే నేను మంచిగా నిద్రపోవడం జరిగిందనమాట. తర్వాత నాకున్న ఎసిడిటీ ప్రాబ్లం కూడా వాటర్ బాటిల్ ప్యాక్ పెట్టుకుని వాటర్ తాగడం వల్ల బాడీలో ఉన్న ఎసిడిటీ ప్రాబ్లం కూడా తగ్గిపోవడం జరిగింది.
Great madam.
అలానే కాళ్ళ తిమ్ముర్లు, ఈ వర్టిగో ప్రాబ్లం ఇవన్నీ కూడా నాకు విత్ ఇన్ 1 వీక్లోనే తగ్గిపోవడం నాకు తెలుస్తుంది అనమాట ఆటోమేటిక్గా.
Great madam.
And Heart
Great madam. Great.
beat కొట్టుకుంటూ ఉండేది కదా, సంథింగ్ లోపల నాకు ఏదో అవుతుంది హార్ట్లో అనే భయం ఉండేది నాకు.
అవును. ఓకే.
సో అది కూడా తగ్గిపోయి ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా నా బ్రెయిన్కి అసలుకి రావడం లేదు. బట్ ఈ రోజు కూడా నాకు చాలా సమస్యలు ఉన్నాయి, ఆలోచించడానికి టైం లేదు.
ఓకే. ఓకే.
If in case ఆలోచించినా కూడా నా బ్రెయిన్ దాకా వెళ్ళడం లేదు. అది అంటే
ఓకే.
Madam.
అనమాట. ఎన్ని ప్రాబ్లంను కూడా లైట్ తీసుకుంటున్నాను. ఎట్ the same time నాకు ఈ ప్రోడక్ట్ మంచి రిజల్ట్ ఇచ్చింది కాబట్టి, సో ఈ Product ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళాలి అన్న కాన్సెప్ట్తో నేను దీని మీద వర్క్ చేయడం కూడా స్టార్ట్ చేశాను సార్.
Madam.
నియర్లీ నేను ఒక 1 lakh వరకు నేను ఎర్న్ కూడా చేశాను amount. At the same time ఒక 90 మెంబర్స్కి నేను ఆల్మోస్ట్ ఈ ప్రోడక్ట్ అనేది సజెస్ట్ చేయడము, వాళ్ళ దగ్గర నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకోవడము, ఎలా ఉంది ప్రోడక్ట్, రిజల్ట్ వస్తుందా లేదా అని 2 డేస్కి 3 డేస్కి వాళ్ళకి కాల్ చేయడము, వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళతో డిస్కస్ చేయడము, వాళ్ళు మంచిగా ప్రోడక్ట్ బాగుందని చెప్పేసి అని మళ్ళీ నాకు వాళ్ళ రిఫరెన్స్లు ఇవ్వడము, అలా కంప్లీట్గా ఈ బిజినెస్లో కూడా నేను దిగి ఎర్న్ చేయడం కూడా స్టార్ట్ చేశాను.
Great madam. Yes. Great madam.
Starting స్టేజ్లో అయితే జస్ట్ నేను ప్రోడక్ట్ ఆరోగ్యం కోసం వాడుకుందాము, వన్స్ నాకు రిజల్ట్ వచ్చినాకే నేను బిజినెస్లోకి దిగాలి అనుకున్నాను.
Okay.
నాకు మంచిగా రిజల్ట్ రావడం వల్ల నేను బిజినెస్లో కూడా దిగాను. డబ్బు, ఆరోగ్యంతో పాటు నేను డబ్బును కూడా సంపాదించుకోగలుగుతున్నాను. At the same time నేను ఎవరికైతే ప్రోడక్ట్ ఇస్తున్నానో వాళ్ళు వాడిన వాళ్ళు కూడా నాకు మంచి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు.
Yes madam.
Madam చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, మేము ఇప్పటి వరకు మందులు వాడి విసిగి విసిగి ఉన్నాము, ఈ ప్రోడక్ట్ని ఎవరు కనిపెట్టారో ఏమో తెలియదు కానీ బట్ మా దగ్గరికి రావడం వల్ల మా యొక్క జీవితం మారిపోయినట్టే అనిపిస్తుంది.
Yes madam, correct.
ఆరోగ్యపరంగా ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళి మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టామండి. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని లేకుండా ఒక డాక్టరే మా ఇంట్లో ఉన్నంతగా ఫీల్ వస్తుంది మాకు అని వాళ్ళు దగ్గర నుంచి నాకు ఫీడ్బ్యాక్ రావడం జరుగుతుందండి sir.
Yes. Great.
At the same time నేను కూడా లాస్ట్ 10 months నుంచి ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు సార్.
Yes, great madam.
నాకు దాని తర్వాత ఒక్క ఫీవర్ కానీ, కోల్డ్ కానీ, కాఫ్ కానీ అసలు ఎన్ని ప్రాబ్లం నాకు ఇప్పటివరకు ఈ 10 months నాకు రాలేదు.
Super madam.
డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ ప్రోడక్ట్ నన్ను ఎంత బాగా ప్రొటెక్ట్ చేస్తుందంటే అది నేను మాటల్లో చెప్పలేను అనమాట.
Yes madam. <laughs> Correct madam, correct.
నేను daily 4 hours 5 hours work చేసే అమ్మాయిని ఈరోజు డైలీ 10 hours work చేస్తున్నాను సార్.
Great great madam. అవును మేడం.
సో ప్రోడక్ట్ గురించి అవేర్నెస్ చేయడానికి నేను అవుట్ స్టేషన్లో కూడా జర్నీ చేస్తున్నాను.
సూపర్ మేడం, చాలా చేంజ్ వచ్చింది మేడం.
ఎంత Journey చేసినా కూడా జర్నీలో కూడా నేను టైర్డ్ అవ్వడం లేదు.
Okay.
ఎందుకంటే ఈ బెల్ట్ ఎప్పుడూ నాకు కూడానే ఉంటుంది. బెల్ట్తో పాటు వాటర్ బాటిల్ ప్యాడ్ కూడా నేను క్యారీ చేస్తాను.
Yes.
ఆ రెండు నా దగ్గర ఉండడం వల్ల నాకు ఎలాంటి జర్నీలో ఎంత జర్నీ చేసినా కూడా టైర్డ్నెస్ కానీ ఆ ఇది కానీ నాకు లేకుండా నన్ను చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది సార్. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు నా చేతి మీద నుంచి కొన్ని లక్షల మంది ఫ్యామిలీస్ని సెక్యూర్ చేయాలనే కాన్సెప్ట్ తోటి నేను ముందుకెళ్తున్నాను.
Yes.
సో ఫస్ట్ నాకు ఈ కంపెనీకి ఇంట్రొడ్యూస్ చేసిన రాజురెడ్డి సార్కి నేను ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Right madam.
తర్వాత డాక్టర్ సాగర్ జోషి గారికి. అండ్ నేను ఏదైతే సాధించాలి అనుకుని నేను ముందుకెళ్తూ ఉన్న క్రమంలో యూనివర్స్ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తుందండి.
Yes. Yes madam.
Everyday నేను Universe తో నేను కనెక్ట్ అవ్వడము, కూర్చొని మాట్లాడడం యూనివర్స్ తోటి, ప్రతిరోజు కొత్త మెంబర్స్ తో మాట్లాడడం, పాత వాళ్ళు కాకుండా ఎవ్రీడే మినిమం 5 మెంబర్స్ కైనా సరే ఈ ప్రోడక్ట్ గురించి అవేర్నెస్ అనేది జనరేట్ చేయడం జరుగుతుంది.
Great.
త్రూ ఫోన్ కాల్ కానివ్వండి, ఫిజికల్ మీటింగ్ కానివ్వండి, పర్ డే మినిమం 5 మెంబర్స్ కి నేను ఇవ్వాలి అనేది నేను ఒక పేపర్ మీద నోట్ చేసుకొని పెట్టుకున్నాను. దానికి నాకు Universe కూడా నాకు సపోర్ట్ చేస్తుంది.
Great madam.
So I'm so very much happy sir. నాకు ఈ రోజు అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Yes madam. Great madam. Great madam.
Thank you sir, thank you so much. జై ఈ బయోటేరియన్ సార్. Thank.